హలో ఫ్రెండ్స్, మన ఎంబీ ఫ్యాషన్స్ నుంచి మంచి అప్డేటు అండ్ రాబోతున్నవన్నీ కూడా మనకు వచ్చేసరికి పండగ రోజులు. అండ్ ఈ పండగ రోజుల్లో మంచి కలెక్షన్ అండి, పట్టు చీరలు చాలా తక్కువ ప్రైస్లో. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్నటువంటి బెస్ట్ వీడియో అనమాట. అండ్ సింగిల్స్ లేవా అని అనకండి, ఎందుకంటే సింగిల్స్ అనేది ఇంత హోల్సేల్ ప్రైస్కి ఇంత లీస్ట్ ప్రైస్కి పెట్టడం అనేది రియల్లీ పాసిబుల్ అయితే అవ్వదు. MB fashions Guntur Nehru Nagar and మనకు వచ్చేసరికి ఆవుల సంఘం 7వ లైను. అండ్ అక్కడైతే వీరి హౌస్ అయితే ఉంటుంది. హౌస్లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. బెస్ట్ పట్టు శారీస్ అండి. ఒక్కొక్క చీరకి మీరు ఎంతైతే పెట్టుబడి పెట్టారో అంత లాభం తీయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. వీడియోని మాత్రం ఎవ్వరూ స్కిప్ చేయకండి అండ్ ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వాచ్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line ఈ రావుల సంఘంలో ఉన్నటువంటి మన ఎంబీ ఫ్యాషన్స్. మనందరికీ తెలిసిందే కదా ఎంబీ ఫ్యాషన్స్ అంటే మన ఆ ఓల్డ్ కస్టమర్స్కి ఇంకా బాగా తెలుసు. అంటే ఇప్పుడు ఇంకా కొంత కస్టమర్స్ని ఎక్కువగా పెంచుకోవడం కోసం, అట్లానే మన దగ్గర ఉండే రేట్లు తక్కువ రేట్లో ఉండే అన్ని చూపించడం కోసం మనం ఈ వీడియోలో అయితే మీకు గుడ్ న్యూస్ అంటే శుభవార్త లాంటి వార్త అనమాట. గుడ్ న్యూస్ అంటే మంచి వార్త లాంటి గుడ్ న్యూస్ ఇంకంతే. ఇది మనకి ఇప్పుడైతే ఇంతకు ముందు అమ్మిన రేటుకి ఇప్పుడు రేటుకి, నేనైతే ఇది పక్క మానమదురై పట్టు అంటారు దీన్ని. ఇంతకు ముందు అమ్మిన రేటుకి ఈ రేటుకి మీకు కొన్ని వేరియేషన్లు అంటే రేటు కూడా చెప్తాను. ఇది మనకు వచ్చేసరికి బండిల్కి 12 పీసులు ఉంటాయి ఇలా. అంటే మీకు ఇది ఊరికే శాంపిల్ కోసం ఇవన్నీ పెట్టాను. ఇది మొత్తం మన దగ్గర 2500 పీసులు అయితే ఉన్నాయి. అంటే నేను బండిల్కి 12 పీసులు అయితే వస్తాయి. ఒక బండిల్ కూడా మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తాను. బండిల్కి 12 పీసులు అనేవి వస్తాయి. ఇవన్నీ కూడా మనకి ఇంతకు ముందు మేము అమ్మింది అంటే నేను హోల్సేల్ అమ్మిన రేటే చెప్తున్నాను మీ అందరికీ కూడా. 650 రూపాయలు అయితే అమ్మాం ఇంతకు ముందు. ఇప్పుడైతే బండిల్కి అంటే మనకి కొంచెం ఛాన్స్ రేట్లో వచ్చినప్పుడు కస్టమర్ కూడా ఛాన్స్ రేట్లు ఇస్తే బాగుండిద్దని ఒకసారి శారీ అయితే కంప్లీట్గా ఇట్లా ఓపెన్ చేసి చూసుకుందాం. ఫుల్ శారీ అంతా కూడా కంప్లీట్గా ఇలా వచ్చేస్తుంది మనకి కంప్లీట్గా. అంటే బ్రోకెడ్ స్టైల్ అయితే కాదు, ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చి. ఇది మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, రేటు తక్కువ అంటే రేటు తక్కువకి ఇస్తే ప్రింటా అని అడుగుతున్నారు. ఇది ప్రింట్ కాదు, పక్కా వీవింగ్ అనమాట. జెరీ వీవింగ్ అదే సిల్వర్ వీవింగ్, జెరీ సిల్వర్ జెరీతో వచ్చేస్తుంది మనకంతా కూడా పక్కా మీనాకరీతో ఇంక్లూడింగ్ మొత్తం అంతా కూడా వీవింగ్ అండ్ జెరీతోనే వస్తుంది. ఇందులో ప్రింట్ అనేది ఏముండదు. ఇది ప్రింట్ లేదు వేరేలాగా మీరైతే అనుకోవద్దు. అసలు ప్రింట్ అనుకుంటే మీరు వెంటనే రిటర్న్ కూడా పెట్టేసేయచ్చు మీ దగ్గరకు వచ్చిన తర్వాత అయితే. అంటే రేటు తక్కువ ఇదిగో చెప్తున్నాను కదా, కంప్లీట్గా ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఇది మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నా. అట్లానే ఇప్పుడు బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇది బ్లౌజ్, బాడీ అంతా కూడా సిల్వర్ బూటీస్ వస్తాయి. అట్లానే సిల్వర్ బోర్డర్ వస్తుంది మనకి మొత్తం అంతా కూడా. అంటే హ్యాండ్స్ కానీ కొంతమంది బ్యాక్ సైడ్ వేసుకునే వాళ్ళు వీపుకి అది కూడా అట్లా కూడా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా మన రేట్ అయితే చెప్తున్నాను నేను, ఒకసారి చూడండి. అయితే నేను కంపల్సరీగా చెప్తున్నాను, కొంతమంది ఏంటంటే ఏమంటే ఐదు చీరలు ఎవరో మేము అమ్ముకోవడానికే కదా, 10 చీరలు ఎవరా మనం అమ్ముకోవడానికే కదా అని చెప్పి ఇలా అంటున్నారు. అట్లయితే మాత్రం సమస్య లేదు, అలా ఉండదు. ఖచ్చితంగా 12 పీసులు అయితే వస్తాయి. 12 పీసులు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకున్న వాళ్ళకి, పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకైనా అట్లానే అమ్ముకునే వాళ్ళకైనా ఈ ఛాన్స్ అనేది అందరికీ ఒకటే రేటు, కేవలం 350 రూపాయలు పడుతుంది. నమ్మేసేయండి. తక్కువ అసలు మీకు అంటే ఒక సిల్క్ శారీ కూడా రానటువంటి రేటుకి మనం మానా మదురై పట్టిస్తున్నాం. ఇంతకు ముందు 650 రూపాయలు మేమే అమ్మాం. మా వీడియోస్ ఫస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. మానా మదురై పట్టు అనేది మేమే అమ్మాం. కంప్లీట్ గా సిల్వర్ జరీ, అట్లానే మీనా కర్రీ వచ్చేసరికి వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అనమాట. ఇదంతా కూడా ఇంక్లూడింగ్ ఇన్నర్ లాక్ అనమాట. మొత్తం కూడా ఇన్నర్ లాకే ఉంటుంది మనకి. అట్లానే ప్రతి ఒక్కటి రిచ్ పళ్ళు వస్తుంది. అట్లానే నాట్స్ కూడా ప్రతి శారీకి నాట్స్ వచ్చేస్తాయి ఇట్లా ప్రతి శారీకి కంప్లీట్ గా. ఒకసారి ఇలా చూడండి, మీకు అర్థం అవడం కోసం కిందంతా కూడా ఇలా పెట్టాను నేను. ఇవి కలర్ కనపడడం కోసం ఇట్లా, ఇది డిజైన్ ఇంక్లూడింగ్ గా కనపడడం కోసం ఇలా. ఇవన్నీ కూడా మీకు 12 పీసులు అయితే వస్తాయి మనకి. ఓన్లీ వన్ అంటే ఒకటే ఒక డిజైను, ఇంకో డిజైన్ అయితే తక్కువే ఉంది, అది అందుకే చూపించట్లేదు, చూపిస్తాను. ఈ డిజైన్ అయితే మాత్రం మనకి అంటే పర్టిక్యులర్గా ఈ డిజైన్ బాగుందని ఈ డిజైన్ ఎక్కువ కొన్నాం అనమాట. వేరే డిజైన్స్ బాగాలేదు. మొత్తం 2500 పీసులు కొన్నాం కాబట్టి మనకి ఈ రేట్ వచ్చింది. అంతకు ముందు రేటుకి ఈ రేటుకి మీకే ఆలోచించుకోండి. ఇది పక్కా మానా మదురై పట్టు శారీ. ఒకసారి చూడండి మీరు కంప్లీట్ గా ఇంక్లూడింగ్ చివరి వరకు కూడా మనకి ఇట్లా డిజైన్ వస్తుంది. అట్లనే ఒకసారి పళ్ళు చూడండి, అట్లనే నాట్స్ చూడండి. ఇది 355 రూపాయలు. 350 రూపాయలు అంటే ఎవరు నమ్మకపోవచ్చు, కానీ నమ్మాల్సిందే, ఎందుకంటే ఇది నిజం కాబట్టి. రేట్ అయితే మాత్రం చాలా తక్కువ పెట్టేశాం. రేటు తక్కువ అని చెప్పి మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి కూడా మీకు విన్నవించుకుంటున్నాను, అదే చెప్తున్నాను. ఇది పక్కా జరీ, సిల్వర్ జరీ ఇది. అట్లానే ఇప్పుడు సిల్వర్ జరీ డిజైన్ వచ్చేసరికి మనకి ఇక్కడ మీనాకరీ వచ్చింది. ఇది థ్రెడ్ వీవింగ్ కంపల్సరీగా, మీ ఇందులో ఎటువంటిది ఉండదు. కొంతమంది రేట్ తక్కువ పెట్టగానే అడుగుతున్నారు కాబట్టి ఇంత వివరంగా చెప్తున్నా నేను. కొంతమంది రేటు తక్కువ పెడితే నేను ఇక్కడ చూపించడమే కాదు, ఒకసారి ఇక్కడ కూడా చూడండి, సేమ్ ఈ శారీ కూడా ఇట్లా వేసాను మీకు కంప్లీట్ గా. అట్లానే మీకు ఇట్లా ఒకసారి ఈ రౌండ్ వ్యూ కూడా చూపించండి, దూరంగా అయితేనే నీట్గా కనపడతాయి. ఒకసారి చూడండి సార్, ఇట్లా మీకు ఇది పక్క వీవింగ్ తో వచ్చేది, సిల్వర్ వీవింగ్. అలా అని చెప్పి మళ్ళీ మీకు జరీ కూడా బ్లాక్ అవ్వదు. ఇది ఇంతకు ముందు 650 రూపాయలు అమ్మింది. ఇందులో వచ్చేసరికి మొత్తం 12 కలర్స్ వస్తాయి. 12 కలర్స్ కూడా ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందంటే అది చాలా బాగుంటాయి. మీకు 12 కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఖచ్చితంగా, ఇది మాత్రం వాస్తవమే. ఎందుకంటే 12 చీరలే కదా, ఒక 100 చీరలు 150 చీరలు ఓపెన్ చేయాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి మీకు ఇవి అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను చూడండి కలర్స్ అన్ని కూడా. ఇది రేటు ఇంత తక్కువ ఎందుకు పెట్టారు అనేది మీకు అంటే కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది, అంతకు మించి వేరే ఏం లేదు. ఏంటి ఇదండి, అంతకుముందు కూడా కొన్ని రేట్లు తక్కువ పెడితే మనల్ని ఇది ప్రింట్ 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 అనుకున్నారు. ప్రింట్ కాదు, ఇది పక్క జరీ, అట్లానే మీనాకరి. కలర్స్ అన్ని కూడా ఒకసారి చూసుకోండి మీరు. అట్లానే ప్రతి ఒక్కరు కూడా రేట్లు అనేది మీకు ఖచ్చితంగా చెప్తున్నాను. రేట్ అనేది తక్కువ ఎందుకు ఇస్తున్నారని చెప్పని అడిగారు, అందుకే నేను చెప్తున్నాను. రేటు తక్కువ అంటే మనం ఎక్కువ బల్క్గా కొంటాం కాబట్టి మనకి రేట్ అయితే తక్కువ వస్తుంది. అట్లనే లాభాలు కూడా తక్కువగా తీసుకుంటాం. ఈ శారీ మేము 600 అమ్మినా కొంటారు, 550 అమ్మినా కొంటారు. కానీ అంత లాభంతో తీసుకుంటే ఇప్పటితో బిజినెస్ అంటే ఎక్కువ శారీస్ అమ్మాలి, తక్కువ లాభంతో అనేది మేము ఫస్ట్ నుంచి మా నినాదం. అంటే మేము అలానే చెయ్యాలి అని అనుకుంటున్నాం. అది ఫస్ట్ నుంచి కూడా మీకు చెప్తున్నాం. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం, ఎంబీ ఫ్యాషన్స్. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు చక్కగా వీడియో కాల్ చేసి ఇట్లానే అన్ని కూడా ఓపెన్ చేసి మీకు చూపించమన్నా కూడా చూపిస్తారు. ఇట్లా చూసినా మీరు బండిల్ టు బండిల్ చూసినట్టు కూడా ఒకసారి చూడండి. మీకు ఒక్క బండిల్ పెట్టలేదు, బండిల్ వెనక బండిల్ ఉంటుంది. ఇవన్నీ కూడా బండిల్ వెనక బండిల్ ఇలా. ఇవే కాదు ఇంకా ఉన్నాయి. ఇది జస్ట్ వీడియో కోసం మీకు చూపిస్తున్న ఐటమ్ వరకు మాత్రమే. ఇది జస్ట్ వీడియో. ప్రతి ఒక్కడు కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుంది. అట్లానే బాడీ అంతా కూడా రిచ్ గా ఉంటుంది. కింద బోర్డర్ ఓపెన్ బోర్డర్ అంటారు. అట్లానే కింద స్మాల్ అంటే చిన్న పట్టి కడ్డీ బోర్డర్ ఇచ్చాడు. పట్టి కడ్డీ బోర్డర్ అంటారు అనమాట. కింద వచ్చేసరికి చిన్న బోర్డర్ ని పట్టి కడ్డీ బోర్డర్ అంటారు. ఆ పైన ఓపెన్ బోర్డర్ అనమాట. ఇదంతా కూడా ఇంక్లూడింగ్. ఎంత బాగుందో ఒకసారి మీరే చూసుకోండి. రేట్ అనేది చాలా తక్కువ. ఇది పక్కా సెట్ వేజ్. ఒక్క సెట్కి వచ్చేసరికి 12 కలర్స్ ఉంటాయి. ఖచ్చితంగా 12 కలర్స్ అయితే తీసుకోవాలి. 12 కలర్స్ తీసుకుంటే ఇది పెట్టుబడికా, లేదంటే అమ్ముకోవడానికా, లేదంటే మళ్ళీ వీళ్ళు ఇంకా ఇంకా ఏదైనా ఉన్నవండి. ఇదైతే మాత్రం రేటు 12 బండిల్స్, 12 పీసులు బండిల్ తీసుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా 355 రూపాయలు. త్వరపడండి, అవకాశం చేజారిన మళ్ళా ఉండదు. 350 రూపాయలకి అసలు రాదు. 12 పీసులు మీరు తీసుకోవాలి. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం, ఎంబీ ఫ్యాషన్స్. ఆ స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా 6303606969 అనే నెంబరు, అట్లానే 7013876453 అనే నెంబర్కి మీరు చక్కగా వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకోవచ్చు. అలానే మళ్ళీ ఇంకోసారి కూడా చెప్తున్నాం, ఎక్కడి నుంచైనా దూరం నుంచి వచ్చే వాళ్ళకి అడ్రస్ తెలియకపోయినా అంటే లొకేషన్ సెండ్ చేయమన్నా చేస్తాం. అట్లానే ఇంకోటి మళ్ళీ మీకు ఏంటిది లొకేషన్ సెండ్ చేయమన్నా చేస్తాం. అట్లానే మీరు గూగుల్ మ్యాప్లో సెట్ చేసుకున్నా కూడా అసలు మనం సెండ్ చేయాల్సిన పని లేదు, మనం చెప్పాల్సిన పని లేదు, మన లొకేషన్ చూపిస్తుంది. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అని మీరు సెట్ చేస్తే చాలు, లొకేషన్ చూపిస్తుంది మ్యాప్లో కూడా మీకు. దూరం నుంచి వచ్చే వాళ్ళు అని ఇంకా తెలియలేదు మాకు అడ్రస్ అని అనుకునే వాళ్ళకి ఎక్కడి నుంచి దూరం నుంచి వస్తే బస్ స్టాండ్కైనా అట్లానే రైల్వే స్టేషన్కైనా మన కారు వస్తుంది మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి. మళ్ళీ అలానే మిమ్మల్ని అదే బస్ స్టాండ్ దగ్గరికి, అట్లానే రైల్వే స్టేషన్ దగ్గరికి, మీరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేస్తుంది. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఈ రావుల సంఘం, ఎంబీ ఫ్యాషన్స్ అందరికీ కూడా తెలుసు. నేను ఇంకోసారి చెప్తున్నాను, మంచి అవకాశాన్ని జారవిడ్చుకోవచ్చు. శుభవార్త అంటే గుడ్ న్యూస్ లాంటి వార్త మీకు ఇది, గుడ్ న్యూస్ లాంటి న్యూస్ అన్నమాట. అంటే ఇంత రేటు తక్కువకు వస్తుంది అనేది చాలా గుడ్ న్యూస్ కదా, నేను అలా చెప్తున్నాను, అంతేగాని ఇంకా వేరేలా కాదు. గుడ్ న్యూస్ అంటే రేటు తక్కువ, 650 రూపాయలు ఇంతకు ముందు మనం అమ్మిందే ఇది. ఇప్పుడు మనకి రేటు తక్కువ వచ్చింది. ఇది మేము 500 అమ్మొచ్చు, 550 కూడా అమ్మొచ్చు, కానీ అమ్మం. మనకి రేటు తక్కువ వచ్చింది, ఆ రేటు తక్కువ వేద్దాం, కొంత ఎక్కువ సేల్ చేయాలనేది మా ఆలోచన అంతా కూడా. చూడండి, కంప్లీట్ గా ప్రతి శారీ కూడా ఇలా ఉంటుంది. అది మీకు మళ్ళా ఇంకోసారి కూడా దీని బ్లౌజ్ కూడా చూపిస్తున్నా. సిల్వర్ బోర్డర్ వస్తుంది, అట్లానే బాడీ అంతా కూడా సిల్వర్ బుటీస్ వస్తాయి. ఇది హ్యాండ్స్ కి, అట్లానే బ్యాక్ సైడ్ వీప్ వేసుకోవడానికి కూడా, వీప్ వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకుంటారు, లేదంటే లేదు. ఈ బోర్డర్ అంతా కూడా ఖచ్చితంగా ఇది రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ. మంచి అవకాశం, మళ్ళీ మనం ఎప్పుడు ఎప్పుడు అని ఆలోచించుకున్నా కూడా రాదు. మంచి అవకాశం అనేది త్వరగా రాదు. వచ్చినప్పుడు ఆ అవకాశాన్ని మనం కూడా సద్వినియోగం చేసుకుంటే మనకి బాగుంటుంది అని. అంటే బాగుంటుంది అంటే వ్యాపారస్తుల వరకు చెప్తున్నాను, ఇదేంటి ఇట్లా చెప్తున్నారని మీరు అనుకోవద్దు దయచేసి. ప్రతి ఒక్కరికి కూడా అంటే మీరు ఎక్కువ రోజులు ఆలోచిస్తే ఐటెం ఉండదు. వీడియో చూసామా వెంటనే, ఇప్పుడు వీడియో ఇప్పుడే చూశారు, వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లు, రెండో నెంబర్లు కూడా 6303606969, అట్లనే 7013876453 అనే నెంబర్లకి మీరు వీడియో కాల్ చేసి అంటే ఐటమ్ ఎలా ఉంది, రేట్లు ఎలా ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతిదీ అంటే మీరు ఐటమ్ ఏంటి ఇదేనా మీరు చూపించింది అనేది ఖచ్చితంగా మీరు ఏదైతే సెలెక్షన్ చేసుకుంటారో అదే వస్తుంది. నియర్గా ఉండేవాళ్ళు గుంటూరు అయినా, విజయవాడ అయినా, అట్లా నర్సాపేట, సత్తెనపల్లి, తెనాలి, ఇట్లా వినుకొండ, ఇటు మన కృష్ణా జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల నుంచి కూడా మనకి ఫుల్గానే షాప్ దగ్గర కూడా వస్తారు, చక్కగా వచ్చేచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి ట్రైన్ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. అంటే ఉభయ గోదావరి జిల్లాల నుంచి కానీ, అట్లానే కృష్ణా జిల్లాల నుంచి కానీ, అట్లానే పల్నాడు జిల్లా నుంచి కానీ, చాలా పల్నాడు జిల్లా, అట్లానే నెల్లూరు జిల్లా, అంటే మనకి అంటే త్రూఅవుట్ ఇండియాలో దరిదాపు సౌత్ ఇండియాలో ఫుల్ బిజినెస్ అండి. మనం ఏది చేసినా ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాం, ఏం చెప్పినా కూడా ఉన్నది ఉన్నట్టుగానే, అంటే మనం ఏది చెప్పినా కూడా ఖచ్చితంగా ఉండేది అనేది మా కస్టమర్స్ అందరికి కూడా చాలా చాలా అంటే ఆలోచన, అంటే వాళ్ళకి తెలుసు మేమేం చేస్తాం ఏంటనేది. ఇదిగోండి ఇట్లా బండిల్స్ అయితే మాత్రం ఇలా వస్తాయి. నేను చెప్పాను కదండి, 2500 పీసులు మాత్రమే ఉన్నది. అయితే రేటు మాత్రం మీరు కూడా ఒకసారి ఆలోచించండి దయచేసి. 350 రూపాయలకి మన మానామదురై పట్టు అనేది రాదు. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజు, అట్లనే శారీ అంతా కూడా రిచ్ వస్తుంది. మూడు ఆపండి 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 ఆపండి. ఇదిగోండి ప్రతి ఒక్కడు కూడా మీకు 12 పీసులు వస్తాయి. మీరు వచ్చేసరికి నేను చెప్తున్నాను, 12 పీసులు తీసుకున్న వాళ్ళకి అది పెట్టుబడికా లేదు ఇలాగా అనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా మీకు ఎవరికైనా అమ్ముకునే వాళ్ళకైనా, అంటే ఆన్లైన్లో వాళ్ళకైనా, షాపుల వాళ్ళకైనా ఎవరికైనా ఒకటే రేట్ వస్తుంది. ఇట్లా బండిల్స్ అయితే మాత్రం ఫుల్గా ఉంటాయి. ఒకసారి చూడండి, 1, 2, 3, 4, 5, 6, 12 పీసులు అయితే మాత్రం ఒక సెట్కి వస్తాయి. కంపల్సరీగా ఒక సెట్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే కేవలం 350 రూపాయలు మాత్రమే. అస్సలు ఆలోచించొద్దు, ఆలోచించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన రాదు. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఈ రేటుకి అసలు ఎవరు ఎవరు నేను చెప్పడం కాదు, మీరు ఈ ఐటమ్ నేను ఓపెన్ చేసి చూపించాను, అట్లానే బండిల్స్ చూశారు, అట్లానే క్వాలిటీ చూశారు, మొత్తం బాడీ అంతా డిజైన్ చూశారు, పళ్ళు చూశారు, బ్లౌజ్ చూశారు, అట్లానే కంప్లీట్ గా ప్రతిదానికి కూడా ఇట్లా నాట్స్ అనేవి మాత్రం అన్నిటికీ కూడా వస్తాయి. ఈ రోజు ఈ నాట్స్కే మనం 50 రూపీస్ 60 రూపీస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మనకి కేవలం 350 రూపాయలకి. 650 రూపాయలు ఇంతకుముందు మేమే అమ్మాం. ఈ రోజు 500 అమ్మొచ్చు, 550 కూడా అమ్మొచ్చు. కానీ అలా కాదు, మనకి రేట్ తక్కువ వచ్చింది. ఛాన్స్ రేట్కి ఇస్తే మేము కాదు, ఫస్ట్ మా కస్టమర్స్ బాగుంటే, అంటే మీరు బాగుంటే మేము బాగుంటామనే ఆలోచనతో. ఇంకెందుకు మరి ఆలస్యం, టక్కమని వీడియో చూడండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి వీడియో కాల్ చేసుకుని ఒక్కసారి ఐటమ్ చూసిన తర్వాత మీరు అప్పుడు కొనండి. ముందే కొనమని చెప్పట్లేదు, కొనడానికి ఫోన్ చేయమంటలేదు, చూడటానికి ఫోన్ చేయండి. ఎందుకంటే మీరే ఖచ్చితంగా కొంటారు. ఇది గుంటూరు నెహ్రూ నగర్ 7th line, ఈ రావాల్ సంఘం ఎంబీ ఫ్యాషన్స్.